రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. ముద్రగడ పద్మనాభం గారి విషయంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం, ఆయన రేపు 12వ తేదీన చేరిపోతున్నారు, ఫ్యామిలీ ప్యాక్, ఆయన కొడుక్కి పిఠాపురం సీటు, ఆయనకేమో రాజ్యసభ పదవి, లేదంటే ఏదైనా నామినేటెడ్ పదవి, రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే తాజాగా మిథున్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కొత్త సందేహాలకు తెరతీశాయి. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు పదవులు ఆశించట్లేదు, ఆయన ఏమీ కోరట్లేదు అనేది. అంటే ఒకవేళ ఆయన నిజంగా పదవులు అడగలేదా, లేదంటే వీళ్ళ పదవులు ఇచ్చే పరిస్థితిలో లేరా, లేదు ఆయన ప్రచారానికి మాత్రమే వాడుకోబోతున్నారా, అంటే Pawan కళ్యాణ్ గారి మీద కోపంతోనో Janasena మీద కసితోనో ద్వేషంతోనో ఆయన వైసీపీలో చేరుతున్నారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన Janasena కు గుడ్ బై చెప్పేశారో, Janasena లో చేరనని చెప్పేశారో, ఒక్కసారిగా జన సైనికులు కూడా ముద్రగడని టార్గెట్ చేస్తూ రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన ఎప్పటి నుంచో వైసీపీ మనిషి, ఒక రకంగా ఆయన కోవర్టు అంటూ ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు. కిరణ్ రాయల్ వంటి వారు కూడా తాజాగా చేసిన వ్యాఖ్యలు, Pawan కళ్యాణ్ కూడా సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా అటుపోతున్నారు, సలహాలు ఇవ్వట్లేదు మాకు తెలుసు అని చెప్పి ఇద్దరిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం. సో ఇటువంటి నేపథ్యంలో పదవులు ఆశించకుండా ఓన్లీ ప్రచారం కోసమే ఆయన వైసీపీలో చేరుతున్నారా, అందుకే మిథున్ రెడ్డి గారు ఆ మాటలు అన్నారా? ఇప్పుడు ఇదే ప్రచారం అయితే నడుస్తుంది, పదవి కంటే ఆయన ప్రచారానికే మొగ్గు చూపుతున్నారు అనేది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.